హాయ్ ఫ్రెండ్స్, మీరు నా 3 డేస్ TRADING వ్యూని మీరు చూడొచ్చు. First day 12,000, second day 5,000 చేంజ్తో profit తీసుకున్నాను. థర్డ్ డే మాత్రం 6,000 చేంజ్తో లాస్ అయ్యాను. సో ఇది నా 3 days TRADING view. And ముందు ముందు కూడా ఇంకా వీడియోస్ పెడుతూ ఉంటాను, మీరు చూసుకోవచ్చు. కానీ మనం ఒక్కటి అబ్జర్వ్ చేయాలి, ఏంటి అంటే ఆప్షన్స్లో చిన్న అమౌంట్తో మనం క్యారీ అవ్వాలంటే చాలా కష్టమైన పని, అది సాధ్యం కాని పని. కాబట్టి మీరు చిన్న అమౌంట్తో క్యారీ కావాలనుకుంటే స్టాక్స్ కానీ, ఈటీఎఫ్స్ కానీ, ఇండెక్స్ ఫండ్ కానీ, మ్యూచువల్ ఫండ్ కానీ అటు వెళ్ళిపోండి. లాంగ్ టర్మ్ యూజ్ చేసుకోండి చిన్న అమౌంట్తో. అంతేగాని ఆప్షన్స్లోకి రాకండి, ఆప్షన్స్లో చేయకండి. మీరు ఏదైనా పెద్ద అమౌంట్తో ఆప్షన్స్లో చేయాలనుకుంటే 5 to 10 point తీసుకొని మీరు ప్రాఫిట్ తీసుకోండి. నేను ఎవ్రీడే ఆ విధంగానే తీసుకుంటాను. సో ఆ విధంగానే తీసుకొని ముందుకెళ్ళండి తప్పితే మీరు ఆప్షన్స్లో చేయాలనుకుంటే మాత్రం 5,000, 10,000, 20,000, 30,000 ఈ వీటితో వెళ్ళకండి. ఎండ్ ఆఫ్ the day వీటి ద్వారా నష్టపోతారు, అంతే తప్పితే ప్రాఫిట్ ఏం తీసుకోరు. అండ్ నేను చేస్తున్న ట్రేడింగ్ మీరు ప్రత్యేకంగా లైవ్లో మీరు నాతో పాటు చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మెసేజ్ చేయండి. నాతో కలిసి ట్రేడింగ్ చేసే అవకాశం ఉంది మీకు.